హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజు అవుతుంది కదండి. సో ఈరోజు ఇంకో కొత్త వంట వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అందరు ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఈరోజు వచ్చి మేము చేసుకున్న వంట వచ్చి బియ్యం రొట్టె అండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, నేను అక్క. సో అందుకోసమని మా కోసమని కొన్ని వంటలు చేస్తున్నారు అమ్మ వాళ్ళు. అన్ని వంటలు నేను పోస్ట్ చేస్తానండి. సో మీరు కూడా ఇది చాలా సింపుల్గా ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా easyగా చేసేసుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా. సో అందుకనే పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ మనకి దీనికి కావాల్సింది వచ్చి శనగింజలు ఉంటాయి కదండి. సో కొంచెం లావుగా ఉండే శనగింజలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, సన్నగా ఉండే వాటి కంటే. సో ఫస్ట్ శనగింజల కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇసుకని వేయించుకున్నామండి. ఇసుకలో శనగింజలు వేయించుకుంటే లోపల మంచిగా వేగుతాయి, ప్లస్ మాడిపోను కూడా మాడిపోవండి, easyగా టేస్ట్ కూడా బాగుంటాయి మనం నార్మల్గా వేయించుకునే దానికంటే. సో ఫస్ట్ ఇసుకని బాగా వేగిన తర్వాత దాంట్లోకి శనగింజలు, లావు శనగింజలు వేసేసి వేయించేసుకున్న తర్వాత వాటికి పొట్టు అంతా తీసేసి ఇలా చెరిగేసుకుంటున్నామండి. సో ఇక్కడ మా అక్క కూతురు కూడా ఇది జరుగుతుంది, చూడొచ్చు, క్యూట్గా జరుగుతుంది. సో తర్వాత శనగింజలు అన్నిటిని తీసేసుకునేసి వాటిని ఇలా మిక్సీకి వేసేసుకోవాలండి. సో ఈ టెక్స్చర్ ఇలా కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇప్పుడు మనం ఈ గ్రౌండ్ నట్స్ పొడిని పక్కన పెట్టేసి మనం ఫస్ట్ మిక్సీలోకి కొన్ని మిర్చి మన కారంకి తగినట్టు మేము ఒక 12 to 13 మిర్చి వేసుకుంటున్నామండి. సో మిర్చిని బాగా మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. అంటే బాగా బాగా మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే మనం రొట్టెలోకి వేస్తాం కదా. సో ఇలా అయిపోవాలి. తర్వాత కరివేపాకు కొంచెము ప్లస్ కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మీరు వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. సో కరివేపాకు అంతా ఇడిపించుకునేసి, కరివేపాకు వేసినట్టే కొత్తిమీర కూడా ఇడిపించుకునేసి మిక్సీకి వేసేసి దాంట్లో కలిపేసుకోవాలండి.
సో ఈ
సో ఆ క్లిప్ మిస్ అయింది, నేను తీసాను, అది ఎక్కడో డిలీట్ అయిపోయింది. సో ఇలా పచ్చిమిర్చి పేస్ట్ ప్లస్ కరివేపాకు కొత్తిమీర పేస్ట్ అంతా కలిపేసుకొని మనం ఇప్పుడు బియ్యంని ఫస్ట్ నార్మల్ బియ్యం ఉంటుంది కదా, దాన్ని ఏం కడగనవసరం లేదు. అలానే దాంట్లో ఏమన్నా రాళ్ళు అలా ఉంటే అదంతా తీసేసుకొని మనం గ్రైండ్ చేయించుకోవాలండి. బరక బరకగా ఉండకూడదు, ఫుల్ నైస్గా ఉండాలి. బాగా ఎక్కువ గ్రైండ్ చేయించుకోవాలి. బరక బరకగా ఉంటే అంత బాగా రాదు రొట్టెలు. సో ఫుల్ బాగా ఎక్కువ మిక్సీ గ్రైండ్ పట్టిన దాన్ని ఇలా జల్లించుకోవాలండి. మధ్యలో ఏమైనా నూక నూకగా ఉంటుంది కదా, అదంతా మనము తీసి పారేయాలండి. సో ఫుల్ బాగా సాఫ్ట్గా ఉన్నదాన్ని మనము ఫస్ట్లో శనగింజలు పొడి చేసుకున్నాం కదా, సో దాన్నంతా ఈ మనం కొలుచుకోవాలి. సో ఇప్పుడు 2 కప్పులు ఆ గిన్నె ఇప్పుడు చూపిస్తున్న గిన్నెతో 2 గిన్నెల బియ్యం పిండి తీసుకుంటే ఒక గిన్నె శనగింజల పొడి తీసుకోవాలండి. సో మేము ఇక్కడ తీసుకున్న దానికి 4 గిన్నెలు తీసుకున్నాము బియ్యం పిండి. సో దానికి 2 గిన్నెల శనగ్గింజల పొడి వేసుకుంటున్నాము. సో అదంతా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఉండలు వస్తే మళ్ళీ రొట్టె లావు లావుగా వచ్చేస్తుంది. సో అంతటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంతో పాటు మనము ఇది చేసుకున్నాం కదా కరివేపాకు, అవంతా ఫస్ట్ శనగింజలది వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని దాని తర్వాత మనము నెక్స్ట్ మిర్చి అవంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్చర్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. సో ఇలా చూపిస్తున్నారు కదా, అలానే మనం రెండు చేతులతో కలుపుకుంటే ఎక్కువ ఉంటలు రాకుండా బాగా సాఫ్ట్గా వస్తుందండి. సో ఈ రొట్టెలు వచ్చి మేము ఫ్రీక్వెంట్గా చేసుకుంటుంటామండి. సో సద్ద రొట్టెలు వాటితో పోలిస్తే ఇవి కొంచెం బాగా తింటారు మా ఇంట్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో ఇప్పుడు దీంట్లో వచ్చి ఆనియన్ పేస్ట్ కూడా ఉందండి. సో ఆనియన్స్ ఒక 2 to 3 onions పొట్టులు చేసుకొనేసి దాన్ని కూడా మిక్సీకి వేసేసుకొని ఆనియన్స్, కొత్తిమీర పేస్ట్, కరివేపాకు పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ ఇవంతా వేసేసుకొని దాంట్లోకి మళ్ళీ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. సో ఇది కొంచెం మనకి ప్రాసెస్ అనిపించచ్చు కానీ మనము ఒకసారి రెండుసార్లు చేసుకుంటే మనకి బాగా అలవాటు అయిపోతుందండి. టేస్ట్ కూడా మనం బయట ఇలాంటి రొట్టెలు దొరకదా, బియ్యం రొట్టెలు అలాంటివి. సో చాలా బాగుందండి, సూపర్గా ఉండింది. సో ఇలా అంతా బాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి, ఎక్కువ ముద్ద ముద్ద కలుపుకోకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకునేసి మనము కొద్ది కొద్దిగా వాటర్ కావాలన్నప్పుడు యాడ్ చేసుకొని సో ఇలా చేసుకుంటేనే అండి రొట్టెలు బాగా క్రిస్పీగా బాగా వస్తాయి. సో ఇలా కలిపేసుకునేసి మనము కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంకా కొంతసేపు దాన్ని పిసుక్కోవాలండి. సో దాంట్లో మనకి ఎంత సైజు రొట్టె కావాలంటే అంత సైజు ముద్ద తీసుకునేసి దాన్ని బాగా తట్టుకోవాలి. సో తట్టుకున్నప్పుడు కొంచెము అది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా తట్టుకోవాలండి. ఫస్ట్ చేత్తో అనుకునేసి కొద్ది కొద్దిగా ఇది వచ్చి బియ్యం పిండి అండి, ఓన్లీ బియ్యం మాత్రమే వేసి ఆడిచ్చిన పిండి సపరేట్గా తీసుకున్నారు ఒత్తుకోవడానికి కోసం అనేసి. సో ఇలా నీట్గా ఫస్ట్ చేత్తో ఒత్తుకోవాలి. ఫస్ట్లోనే మనము రొట్టెలు చేసేదాంతో ఒత్తేస్తే అది సాఫ్ట్గా ఉంటుంది కదా, సో ఇరిగిపోతే ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ చేత్తో అట్లా ఒత్తుకునేసి కొద్దిగా అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం రొట్టెలు చేసే కట్టెతో ఒత్తుకునేస్తే సరిపోతుందండి. మనకి ఎంత పెద్ద సైజు కావాలి, చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో పెద్ద సైజు కావాలంటే కూడా పెద్దగా పెద్దగా చేసుకునేసి మనము పెనం మీద వేసేసి కాల్చేసుకోవడమే అండి. సో పెనం మీద కాల్చేటప్పుడు కూడా ఇది చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి కొద్దిసేపు ఎక్కువసేపు పెట్టుకొని దాని తర్వాత తిప్పేసుకోవాలండి. ఫస్ట్లోనే మనం వేసిన వెంటనే తిప్పేస్తే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా ఫస్ట్ మనం చేతితో చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా చపాతీ కర్రతో చేసేసుకోవాలండి. సో మేము ఇక్కడ కట్టెల పొయ్యి మీద కాలుస్తున్నామండి. కట్టెల పొయ్యి అయితే టేస్ట్ కూడా బాగుంటాయి కదా ఏదైనా కానీ ఫుడ్. సో ఇలా వేసేసి కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకునేసేదే అండి. కొంచెం పెద్ద ప్రాసెస్ అనిపించవచ్చు, కాకపోతే మనం చేస్తే బిన్నానే అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకటి తింటే ఇంకా తింటానే ఉందామా అనిపించేంతగా ఉన్నాయండి.
సో ఇదండి ప్రాసెస్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ చేయకపోతే కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్. సో ఇదండి last final product. Please subscribe చేసుకోండి.